శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. కాశీ రహస్యము మూడవ అధ్యాయం గురించి మనం ఈరోజు తెలుసుకోవాలండి. మరి నిన్నటి అధ్యాయంలో మరి విష్ణుమూర్తి హృదయం నుండి లింగం ఉద్భవం కావటం, పృథ్వీ అంతా వరాహ అవతారంలో పృథ్వీ అంతా కూడాను జలంలో మునిగిపోగా మరి ఒక్క కాశీ క్షేత్రం మాత్రమే గొడుగు రూపంలో అర్ధచంద్రాకృతిలో తేలుతూ ఉన్నదంట. మరి ఈ కాశీ మహిమ గురించి పశుపక్షాదులకి సైతం పాప విముక్తి కలుగుతుంది. మరి అలాంటి కాశీ మహిమ గురించి ఇంకా మనం ఎన్నో విషయాలు తెలుసుకుందామండి. ఈరోజు మూడవ అధ్యాయము. ఈ మూడవ అధ్యాయంలో ఏమేమి ఉంటాయంటే, కాశీవాసులకు ఆవశ్య కర్తవ్యమైన ధర్మాలు ప్రతిపాదించబడ్డాయి. వెంటనే కాశీవాసం చేసేవారు వర్ణించవలసిన విషయాల ప్రస్తావన గురించి కూడా ఉన్నది. తర్వాత కాశీ మహత్వ వర్ణన సందర్భంలో కాశీలో ఉండే నానా విధాలు అయిన వనాల వర్ణన ప్రసక్తం అయింది. కాశీ నివాస ఫలం విశదంగా వివరించబడింది. కాశీలో కనిపించే పశుపక్షాదులు కూడా నిజానికి అవన్నీ కూడా శివభక్తి కలిగినవి అని చెప్పబడింది. శిష్యుడు గురూపదేశ ప్రసక్తిని ప్రశంసించగా గురువు అతనికి కాశీ ఉత్కృష్టత వర్ణించి చెప్పి ఆ శిష్యుడైన దీపకుణ్ణి నియమంగా కాశీవాసం చేయమని ఆదేశిస్తాడు. ఇవన్నీ కూడా ఈ మూడవ అధ్యాయంలో జరుగుతాయండి. మరి ఈ రెండవ అధ్యాయంలో గురువు గారు కాశీ మహత్యాన్ని వర్ణించగా తిరిగి శిష్యుడు గురువును ఇలా అడుగుతూ ఉన్నారు. దేవదేవ, శరణాగత వత్సల, నీ కృప వల్ల నేను వేదాది గోపితమైన కాశీ స్వరూపాన్ని విన్నాను. ఇంతకు పూర్వము నీ కృప వల్ల మహత్వపూర్ణమైన సమస్త ధర్మ స్వరూపాన్ని నేను గ్రహించగలిగాను. మీ అనుగ్రహం వల్లనే బ్రహ్మాది త్రిమూర్తులను దర్శించగలిగాను. గురువు అవిముక్త క్షేత్ర మహత్యాన్ని ఎంత వింటూ ఉన్నా తృప్తి కలగడం లేదు. ఈ అవిముక్త క్షేత్ర మహత్యం వినేవారికి అమృతతత్వాన్ని ఇచ్చే విచిత్రమైన అమృతం. వేదం, కర్మకాండ, ఉపాసనకాండ, జ్ఞానకాండ అనేది మూడు విధాలుగా ఉంది వేదం.
అందులో కర్మ, ఉపాసన అనుష్ఠించిన తరువాతనే వాటి ఫలితం లభిస్తుంది. కానీ కాశీ మహత్యాన్ని శ్రవణం చేయడంతోనే తక్షణమే అమృతతత్వం లభిస్తుంది. ధర్మము, ఉపాసనలను గురించి విన్నంత మాత్రం చేత ఎటువంటి ఫలము వెంటనే చేకూరదు. వాటిని వ్యయ ప్రయాసలకు ఓర్చి అనుష్ఠించిన తరువాతనే వాటి ఫలితం లభిస్తుంది. అందుచేత మీరు నాకు వరం ఇయ్యదలిచినచో నాకు కాశీ సత్కథను వినిపించండి. కాశీ సత్కథామృత పానం వలన నేను తృప్తి చెందటం లేదు. అందుచేత నాకు కాశీ సత్కథను వినిపించవలసిందని శిష్యుడు గురువును అడగగా అప్పుడు గురువు గారు ఇలా చెప్తున్నారు. సుఖప్రదము జ్ఞానభూమి అయిన కాశీని నువ్వు చూచావు. కాశీలో సంసార సాగరాన్ని తరింపజేసే తారక మంత్రాన్ని జీవులకు ఉపదేశిస్తూ ఉండే శివుణ్ణి, విష్ణువును, బ్రహ్మను దర్శించావు. బ్రాహ్మణుల ద్వారా వేదఘోష ఇక్కడ వినిపిస్తుంది. ఆ విధంగా కాశీ త్రిమూర్తులకు నివాస భూమి, సుఖప్రదము, జ్ఞానభూమి, మోక్షపురి అయిన కాశీని చూసిన వాడు ఎవడు కాశీని విడవడానికి ఇష్టపడతాడు? ఎటువంటి వారు కాశీలో నివసిస్తూ శివుణ్ణి, అన్నపూర్ణను, కేశవుణ్ణి, కాశీని స్మరిస్తూ పాపభీతి కలిగి ఎప్పుడూ ఇక్కడ నివసిస్తూ ఉంటారో అటువంటి వారు శుద్ధ చిత్తంతో శివభక్తులై ఉండేవారు. అయితే అటువంటి వారికి ఏ ఏ అవరోధాలు సంభవించునో వాటన్నిటినీ సంసార భయనాశిని అయిన కాశీ క్షమిస్తుంది. వారణాసికి వచ్చి ఆ నగరిని ఆశ్రయించి జితేంద్రియులు, శంకర భక్తి తత్పరులు అయిన వారికి ఎటువంటి శుద్ధి కలుగుతుందో అటువంటి పవిత్రత వేద శాస్త్రాధ్యయనాల చేత గాని, తీర్థ స్నానాలతో గాని, మంత్రానుష్ఠాలతో గాని, హోమాలతో గాని, పావన దానాలతో గాని కలుగదు అని పండితులు చెబుతున్నారు. ఏ నగరి నామాన్ని స్మరించినంత మాత్రాన ప్రాణి పాతకాలు అయిన సమస్త దోషాలను తొలగించుకొని తన్ను తాను ఉత్తమ తీర్థంగా చేసుకోగలుగుతాడో అటువంటిది ప్రకాశంతో కూడిన ఆకాశము వలె రమ్యము అయిన కాశీ నగరిని సుకృతవంతుడు, శాంతచిత్తుడు అయిన వాడు ఎవడు విస్మరిస్తాడు? ఎవరు కూడా విస్మరించరండి. ఈ కాశీ క్షేత్రాన్ని తెలుసుకున్న వాళ్ళు ఎవరు కూడా కాశీని మర్చిపోలేరు.
ఏ స్థావర ప్రాణులు కాశీలో నివసిస్తూ ఉన్నవో అని అందరూ యోగులలో అయిన ఉత్తమ యోగ నిష్ఠులు. ఈ నగరిలో ప్రాణుల మనస్సు కలత చెందదు, సుఖాన్ని పొందుతుంది. ఇక్కడ ఉండే శాంత చిత్తులకు అటువంటి సుఖం సులభంగా లభిస్తుంది. కాశీలో ఉండే జనుడు యముని నుంచి గాని, దుఃఖ సంఘం నుంచి గాని, గర్భావాస దుఃఖం నుంచి గాని భయపడడు. శివస్మరణ లేకుండా ఉండే మనిషి జన్మ కలుగుతుందేమో అనే ఒక మహాభయం నుంచి మాత్రమే వాడు భయపడతాడు. అర్థమవుతుందండి? ఎవరైనా సరే యముని నుంచి భయపడక్కర్లేదు. దుఃఖం అనేది ఉంటుంది, దుఃఖం మనల్ని బాధిస్తుంది అనే దాని గురించి మనం భయపడక్కర్లేదు. గర్భవాస దుఃఖం నుంచి భయపడనవసరం లేదు. అలాగే శివస్మరణ లేకుండా మనిషి జన్మ కలుగుతుందేమో అనే ఒక మహాభయం నుంచి మాత్రమే వాడు భయపడతాడు. ఎందుకంటే ప్రతి నిమిషం శివస్మరణతోటి అక్కడ జరుగుతూ ఉంటుంది మనకి. ఆ శివస్మరణ లేకుండా మనం ఎవరం కూడా ఉండలేము. శివుని నివాస స్థానమైన ఈ కాశీ నగరిలో నివసించే జనులు కాశిత కాసులు, జ్ఞాన ప్రకాశాన్ని పొందిన వారు అయి నివసించవలే కాని జ్ఞానహీనులుగా ఉండి మనోవాక్కాయలతో మూడు విధాలైన పాపాలు చేయరాదు. ఇట్లే మూడు విధాలైన పుణ్యాలు చేస్తూ ఉండాలి. ఈ పైన చెప్పిన విధంగా కాశీనగరిలో నివసించే ఉత్తములలో కొందరు మహాజనులు మహాదేవ, శివ, ఈశ, శంభో, జగత్పాలక, విశ్వమూర్తి అని కొందరు, మహాపాతక నాశన సృష్టికి పూర్వమే ఉన్నవాడా అని కొందరు, మహాయోగేశ్వర అని మరికొందరు, సమస్త భోగాలను ఇచ్చేవాడా అని సంభ్రమ చింతులై అనుభూతితో శివుణ్ణి ఆనందపరవశులై కీర్తిస్తారు. యోగులు, సుకృతవంతులు, మునీశ్వరులు ఉత్తమంగా అర్చిస్తూ ఉండే ఈ కాశీపురిని చూడు నాయనా. ఈ నగరిని నిరీక్షించినంత మాత్రాన వందల కొలదిగా చేసిన తన పురాకృత పాతకాల నుంచి పురుషుడు విముక్తి పొందుతాడు. తన శతకోటి పూర్వజన్మలలో సంచితంగా చేసుకున్న సాటి లేని పాపరాశిని కూడా నశింప చేసుకోగలుగుతాడు. కాశికా పట్టణం తన దర్శనం, నామకీర్తనం మొదలైన వాటి చేత పరమపదాన్ని అంటే భగవతత్వాన్ని ప్రకాశింపచేస్తుంది. చూడు నాయనా, శివాజ్ఞను అనుసరించి కాశీలోని సాధు పురుషులు మాధవ శరణాగతి చేస్తున్నారు. వారు పుణ్యశీలురు, పాపభీతులు. ఎందుచేతనంటే కాశీలో పాపం చేసిన పాపాత్ముల్ని శివుడు క్షమించక ఆగ్రహించి కాశీ నుండి గెంటి వేస్తాడన్న భయం వారికి ఉంటుంది. చూడు, శివ దర్శనార్థులు అయిన మహాజనులు బాహ్యంగా రుద్రాక్ష భస్మధారులై ఉండాలి. అంతరంగికంగా అర్ధసహిత శివనామ స్మరణలు కావాలి. అట్లు కానినాడు వారు శివుణ్ణి దర్శించడం గాని శివుని చేత అనుగ్రహింపబడడం గాని జరగదు. ఇక్కడ నివసించే సజ్జనులు ఉమావల్లభుడైన పరమేశ్వరుణ్ణి పతివ్రత అయిన స్త్రీ తన పతిని దర్శించడానికి ముందు తన శరీరాన్ని మనస్సుని ఎలా నిర్మలంగా పవిత్రంగా పెట్టుకుంటుందో అదేవిధంగా శ్రద్ధ శరీర మనస్కులై దర్శించాలి. ఎందుచేతనంటే ఆ మహాత్ముడు ఎల్లప్పుడూ భక్తి ప్రియుడు. ఆయన ఎన్నడైనా తన మీద మనసు లేని వారికి మనుషులకు అంటే దర్శనం ఇస్తాడా? చూడు, కాశీలో అన్ని దిశల్లోనూ మిగులు శుభకరాలైన లింగాలు తీర్థాలు ఉన్నాయి. సత్పురుషులు వాటిని పూజిస్తూ ఉంటారు. అవన్నీ ముదావహాలు. ఇటువంటి కాశీనగరిలో ఆర్యుడు ఏ ధర్మాన్ని పొందలేకపోతాడు? అంటే మంచివాళ్ళు, మనం మంచిగా ఉండేవాళ్ళు కాశీలోకి వెళ్ళినాక ధర్మం అనేది తెలుసుకోకుండా ఎలా ఉంటారు? ఇటువంటి ఉత్తమ లక్షణాలు కలిగిన మహాజనుల మనస్సుకు మహోత్సవాన్ని అంటే మహా ఆనందాన్ని కలిగించే కాశీనగరిని ఆశ్రయించిన తర్వాత అఖిల సాధనాలకు సిద్ధరూపుడు, విశ్వానికి ఈశ్వరుడు, సకలలోక గురుడు, సజ్జనులకు ఆప్తుడు, శుభాశుభ కర్మఫల వినాశకుడు, శివనాముడు అయిన పరమాత్మని దర్శించవలనని మనం కోరుకోవాలి. చూడు నాయనా, కొయ్యతో కాని లోహంతో కాని చేయబడిన కాశీ అనే పెద్ద నౌకను చూడుము. ఆ నౌక తనకు తాను పయనించకుండానే జనాన్ని సంసార సాగరం యొక్క ఆవలి ఒడ్డును చేరవేస్తోంది. ఏ జనులు కాశీనామ శ్రవణం చేస్తారో వారికి మోక్ష మార్గంలో బీజం మొలకెత్తుతుంది. ఇది కాశీలో ఉన్న వారికి మాత్రమే కాదు, ఎవరు అన్య ప్రదేశాలలో ఉండి కూడా కాశీని సంస్మరిస్తూ ఉంటారో అటువంటి వారిని కూడా సర్వాత్మ స్వరూపుడైన శివుడు తరింపచేస్తాడు. ఎవరు కాశీలోనే తమ ఆయువు అంతా గడిపి అక్కడే మృతి చెందుతారో అటువంటి వారు ఎక్కువ జన్మలతో పని లేకుండా శీఘ్రంగా సిద్ధిని పొందిన వారు అవుతారు. అటువంటి వారు సంసార సాగరం నుంచి తరిస్తారు. అటువంటి వారికి ఈ కలిదోషం వలన కలిగే దేశకాల లోక జాతి ధర్మ ప్రయుక్తులైన అన్ని దోషాలు నశించిపోతవి. ప్రజలకు పుణ్యపాపాల గురించి తెలుసు, వాటిని చూస్తారు, వాటిని గురించి మాట్లాడతారు, కానీ పాపాచరణను మాత్రం వర్ణించరు. అల్ప సుఖాలకు మోహితులై కలియుగంలోని మానవులు వర్ణాశ్రమ ధర్మాల్ని విడిచిపెట్టేస్తారు. కలియుగంలోని జనులు పూర్వావస్థ పరులే కాని పరావస్థ పరులుగా ఉండరు. సత్యయుగంలోని ప్రజలు ప్రతి దినము అపారమైన పుణ్యరాశి సముపార్జన పరులై ఉండేవారు. ఇందువల్ల కాశీకి వచ్చి అక్కడ నివసించే వారందరూ కూడా అన్ని ఇంద్రియ లౌల్యాల్ని జయించి గురువుల యందు నమ్రత వహించి నిత్యము హరిహర కథాభిరుచి పరులై ఉండాలి. కాశీవాసులు అవలంబించవలసిన ధర్మాల గురించి మనం తెలుసుకుందామండి. ఇప్పుడు హరవాస భూమి అయిన కాశీ జితేంద్రియులు కాని వారికి సుఖభూమి కానే కారదు. కాశీవాసులు ఉగ్ర తపస్యాలుగాను, బాహేంద్రియ నిగ్రహపరులుగాను, అంతరింద్రియ నిగ్రహపరులుగాను, జపపరులుగాను, దానపరులుగాను, ఏకాంత వాసులుగాను, భక్తి యోగ పరులుగాను ఉండాలి. కాశీలో ఎవ్వరూ ఎటువంటి పాపాన్ని చేయరాదు. భైరవాజ్ఞను పాటిస్తూ ధర్మవర్తనులై ఉండాలి. యమలోకంలో యమధర్మరాజు పాపుల్ని శిక్షించినట్టు కాశీలో భైరవుడు పాపుల్ని శిక్షిస్తూ ఉంటాడు. విషయ సుఖాలు మొదట్లో ఆనందాన్ని ఇచ్చినా చివరకు దుఃఖాన్ని కలుగు చేస్తాయి. కానీ వైరాగ్యం మొదట్లో దుఃఖదాయకం అయ్యి చివరకు సుఖంగా పరిణమిస్తుంది. అందువల్ల కాశీవాసులందరూ వైరాగ్య సామ్రాట్టులు కావాలి. కాశీవాసులు సాధ్యమైనంత వరకు శరీరాన్ని శుష్కింప చెయ్యాలి, కానీ శరీరాన్ని పెంచరాదు. మితంగా ఆహార పానీయాల్ని సేవించడం ద్వారా మలమూత్రాల్ని శోషింప చెయ్యాలి. ఆచార వ్యవహారాలు శాస్త్ర సమ్మతమై ఉండాలి. శాస్త్ర విషయాల్ని గురువు ద్వారా తెలుసుకుంటూ ఉండాలి. కాశీవాసులు మానవ మానముల పట్ల సముచితులై ఉండాలి. వారు ఇతరులను సన్మానిస్తూ వారు కోరిన వాటిని దానం చేస్తూ ఉండాలి. కాశీవాసుల వాణి పవిత్రమై శాస్త్ర సమ్మతంగా ఉండాలి. అంటే వాడు మాట్లాడే మాటలు కూడా శాస్త్ర సమ్మతంగా ఉండాలి. కాశీవాసుల శాస్త్రాల్ని ఖండించరాదు. అంటే ఇది ఇలా ఉంటుంది అలా ఉంటుందని వేరే విధంగా మనం శాస్త్రాల గురించి మాట్లాడకూడదు. వారు ఆత్మస్తుతి పరనిందల్ని వర్జించాలి. వారు పరదారాభిముఖులై ఉండాలి. ఎవరి గురించి విమర్శ చేయకూడదు. పరుల గురించి నిందలు వేయకూడదు. కాశీవాసులు వేద ప్రతిపాదితములైన సాధనములను స్వధర్మాన్ని ఆచరిస్తూ ఉండాలి. శివవాస భూమి అయిన కాశీలో నివసిస్తూ వర్ణాశ్రమ ధర్మాల్ని పాటించే వారికి ఇహపరలోక సుఖాలు లభిస్తాయి. కాశీవాసులు ప్రతిదినము శోకనాశము భవభయహరణము అయిన విశ్వేశ్వరలింగాన్ని సేవించడం వల్లను, అర్చించడం వల్లను, దర్శించడం వలన, పవిత్ర జలంతో అభిషేకం చేయడం వల్లను, పుష్పాలతో పూజించడం వల్లను, ధూప దీప నైవేద్యాలను అర్పించడం వల్లను, స్తోత్రం చేయడం వల్లను, నృత్య సమర్పణ చేయడం వలన వారి సమస్తమైన కోరికలు నెరవేరి గొప్ప పుణ్యవంతులై శివస్వరూపులు అవుతారు. శివులు జనులు శివదర్శనార్థమై అవిముక్త క్షేత్రంలో ఉండి కూడా ఇతరమైన కర్మాలు ఎన్నో చేస్తూ ఉంటారు. ఇటువంటి వారు ఎన్ని కర్మలు ఆచరించినా అవి అన్నీ అకార్యములే అవుతాయి. అందువల్ల ఈ కాశీనగరంలో ఉండేవారు ప్రతిదినము శివుని ఏకాంత భక్తితో అర్చిస్తూ ఉండాలి. కాశీనగరంలో ఉండి కూడా విశ్వనాథుని దర్శించకుండా ఉండేవారు మోహగ్రస్తులై చిత్తులై మొద్దు నిద్రపోతూ ఉన్నవారే అవడం నిశ్చయం. ఆ మహాదేవుణ్ణి అంటే ఆ దేవుని తత్వాన్ని దర్శించినట్లయితే ఆ పరమాత్ముడే ఈ సాధకునికి కావలసిన సర్వము సిద్ధింపచేస్తాడు. అందువల్ల కాశీవాసులు దేవదేవుడైన ఆ మహేషుని దర్శించాలి అంటే ఆ తత్వాన్ని దర్శించాలి. ఓన్లీ స్వామిని దర్శిస్తే కాదు, ఆ స్వామి యొక్క తత్వాన్ని కూడా మనం దర్శిస్తేనే మనకి పుణ్యఫలప్రదము. నాయనా చూడు, ఈ కాశీ నగరము సుకృతము, ఆచరించిన సజ్జనులకు మాత్రమే ఆశ్రయం అయినది. ఇది పరాత్పర స్వరూపం అయిన బ్రహ్మకాననం. ఈ బ్రహ్మకాననం అనేది పరమాత్మని పరమపద స్వరూపమైనది. అయినా ఇది ప్రాణుల మీద ఉండే దయచేత ఈ భూభవనంలో ప్రాణులను తరింపచేయడం కోసం భూలోకానికి కాశీ రూపంలో దిగి వచ్చింది. అందుచేతనే ఈ నగరిని మానవులు, దేవతలు, దానవులు మొదలైన సకల ప్రాణులందరూ కూడా చిత్తశుద్ధితో అర్చిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ కాశీనగర మోక్ష సాధిక అని కనుకనే దేవతలందరూ ఈ నగరిని ఆనంద కాననము అంటున్నారు. అంటే ఆనంద స్వరూపుడైన పరమాత్మని నిత్య నివాస భూమి అని అంటున్నారు. విప్రులు అంటే వేద వేదాంత అధ్యయనం చేత చిత్త పరిపాకం సాధించిన ఉత్తములు విప్రులు ధర్మకాననం అంటున్నారు. ప్రాపంచికమైన కోరికలతో ఉండే సాధారణ జనులు దీనిని అర్ధకారణం అంటున్నారు. అంటే కోరికలను ఖండించుకున్న విరక్త జనులు శివకారణం అంటున్నారు. ఇలా ప్రతి ఒక్కరు వాళ్ళ దాన్ని బట్టి ఈ విధంగా ఇది చెప్తున్నారు.
ఏ సాధుజనులు చిత్త ప్రశాంతిని, విశ్రాంతిని, వైరాగ్యాన్ని పొంది శమము అనే ధనముతో కూర్చబడిన మనస్సులు కలవారే వ్యగ్రతను చిత్త విక్షేపాన్ని విడిచిపెడతారు, మన మనసుని చంచలమైన మనసుని విడిచిపెడతారు. అటువంటి వారికి మాత్రమే మనస్సు సంపూర్ణ విశ్రాంతిని పొంది ఈ కాశీనగరిలో జ్ఞానశక్తి కలిగి మూల విశ్రాంతి రూపమైన పరమసుఖాన్ని పొందుతుంది. అందుచేత ఈ కలియుగంలో ఎటువంటి దుష్టులు కూడా వ్యగ్రతతో అంటే నిశ్చిత్త నిక్షేపంతో గ్రస్తమైన చిత్తం కలవారు అని కూడా విషయ సుఖమనే అరణ్యాన్ని అలక్ష్యం చేసి సముచితమైన ప్రవృత్తి కలవారి ప్రారబ్ధాన్ని, జరామరణ వ్యాధుల్ని నశింపజేయగల అమృత తత్వాన్ని సిద్ధింపజేసుకోవడానికి ఉపయోగించే శుచి కర్మలే అని అనుష్ఠిస్తూ ఉండాలి. ఎందుచేతనంటే ప్రతి ప్రాణికి ఏదో ఒక విధంగా మరణం అనేది వస్తుంది, రానే వస్తుంది. అయితే శుభాత్ములకు శుభమరణము, పాపాత్ములకు దుఃఖపూర్ణమైన మరణము కలగడం సహజం. అందువల్ల ఎంత పాపిష్టమైన కలియుగంలో కూడా అధములే కాని ఉదాత్తమైన వివేకంతో ఎల్లప్పుడూ ధర్మాన్నే సేవించాలి. కాశీ యందు ప్రవేశించినటువంటి ద్విపాదులు అయిన మానవులు, చతుషాత్ములు అయిన జంతువులు, శరీరూపాలు అంటే ప్రాకిడి జంతువులు, శరీరూపాలంటే పాకుతూ వెళ్లే జంతువులు అంటే పాము, బల్లి ఇలా ఇవన్నీ ప్రాక్కుంటూ వెళ్ళే జంతువులు, ఇతర స్థావర జంగమ రూపమైన ప్రాణులన్నీ సర్వేంద్రియాల చేత సుఖాలను అనుభవిస్తాయి. పరలోకంలో మాత్రం వాటికి సుఖ దుఃఖానుభూతి ఉండదు. కారణం అవి సాక్షాత్తు ముక్తిని పొందుతాయి కనుక. కాశీలో ధర్మబద్ధంగానే జీవనం గడపాలి. దేవతలు, పరిశుద్ధులు అయిన మునీంద్రులు, దేవర్షులు మొదలైన వారు భక్తిభావంతో కాశీలో నివసించకోరి పశుపక్షాది రూపాల్లో అక్కడ సంచరిస్తూ ఉంటారు. మనుష్య రూపంలో ఎందుకు సంచరించకూడదు అని మీరు అడగవచ్చు. మానవులకు అందరికీ విధి నిషేధ రూపమైన శాస్త్ర నియమాలు తప్పక పాటించవలసి ఉంటాయి. ఈ కారణం చేత దేవతలు, మునులు మున్నగు వారు పశుపక్షాది రూపాల్లో సంచరిస్తూ ఉంటారు. విష్ణువు కూడా ఇక్కడ సదాచారంతో ప్రవర్తిస్తాడు. అంటే ఇతరుల సంగతి ఇంకా చెప్పవలసిన పనేంటి? ఇంద్రియాల్ని విషయోన్ముఖం కాకుండా నిగ్రహించుకొని కాశీయందు నిరంతర సుఖాన్ని పొందుతారు. ఇది అందరికీ వర్తించే నియమం. అలా కాకుండా విషమ సుఖాల యందు ఆసక్తి అయి మనస్సు కలిగిన వాడు ఎన్నడూ కాశీలో కూడా నిత్య సుఖాన్ని పొందలేడు.
సర్వ పదార్థాలని సమకూర్చడం చేత ఆశ్రితుల మనోరథాన్ని పూర్తి చేసిన మహారాజులు కూడా రాజ్యం వదిలిపెట్టి కాశీ వచ్చి నివసిస్తారు. అనంతరం కోమల హృదయులై పరిశుద్ధ మనస్కులై తరిస్తారు. అట్లాంటి పరిస్థితుల్లో కాశీని వదిలి వెళ్ళాలని అనుకునే వారి చంచల బుద్ధిని ఏమనాలి? అది ఎంత మనసు వికలమైనా కూడాను కాశీకి రాగానే మన మనసు పరిపక్వత చెంది మనశ్శాంతిగా ఉండి ఎంతో ముక్తిని పొందుతూ ఉంటారు. అలాంటి వారికి మరలా కాశీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని ఎందుకు అనిపిస్తుంది? అనిపించదు కదా. అలాగే ఏ కాశీ నివాసం వలన అంతఃకరణ శుద్ధి కలిగి నిరంతర సుఖం కలిగి పరిపక్వమై మోక్షం లభిస్తుందో అటువంటి జన్మ కలుగుగాక. కాశీలో సదుక్త ధర్మార్గాన జీవనం గడిపే వారికి పరలోక సంబంధమైన దుఃఖం కలుగదు. మృగ, పక్షి, కీటక, వృక్ష, క్రిమి రూప సంబంధమైన వాటికి దేహ సంబంధమైన అనగా పుత్రాదుల ద్వారా అంటే వారి సంతానం ద్వారా విషాదం కలుగదు, సుఖమే కలుగుతుందని భావం. ఆయా స్థానాల్లో ముఖ్యంగా ముని ఆశ్రమముల యందు సహజ వైరాన్ని ముని జంతువులు సంఘజీవనం చేస్తూ ఉంటాయి. అక్కడ వేదం, ప్రణమం బ్రహ్మానందం దాయకంగా పరిణమిస్తాయి. కాశీలో యోగ్యమైన జీవనం గడుపుతూ సజ్జనులు శాంతులై ఈప్సితార్థాలని సాధిస్తూ నివసిస్తారు. కాశీలో శైవులు, వైష్ణవులు, సూర్యోపాసకులుగా గణపతులు, శాక్తేయులు అనగా పంచాయతన దేవతోపాసకులు తమ తమ ఇష్టదేవతా పూజల్లో ఫలాన్ని సాధించుకొని అక్కడ నివసిస్తూ ఉంటారు. జాతి వైరాన్ని వదిలినటువంటి వ్యాఘ్రాదులు కూడా సంగ్రహేచ్ఛను వదిలి తృప్తిపడిన మనసుతో సంచరిస్తాయి. గడ్డిని మేయు సాధు జంతువులు కూడా సంగ్రహేచ్ఛ కలిగి ఉండవు, సంగ్రహేచ్ఛ వైరానికి దారితీస్తుంది అని గురువు శిష్యుడితో చెప్పాడని బ్రహ్మ కలితోటి ఇంకా ఇలా చెబుతున్నారు. అనంతరం తమ ఎదుట కనబడుతూ ఉన్నవారు సహృదయులు, శంకర ధ్యాన తత్పరులు, ఉత్తమ కీర్తిశాలురు, కాశీనగరిలో నిత్య నివాసం చేసేవారు, ఎల్ల ప్రాణుల విషయంలో పరమ సుహృద్భావం కలిగేవారు, స్థావర ప్రాణి రూపంలోనూ జంగమ ప్రాణి రూపంలోనూ కనబడుతున్నవారు. వారిలో కూడా కొందరు కొన్ని చోట్ల శాకములే, కొన్ని చోట్ల ఉసిరిక పండ్లే, కొన్ని చోట్ల బిల్వపత్రాలే ఆహారంగా జీవిస్తూ ఉన్నవారు, శమదమ గుణాలతో నిండిన వారు, శమదమ గుణాలతో నిండిన వారు, కామ ప్రవృత్తిని అణుచుకున్నవారు అయిన మహనీయులను తాను చూచిన నాడు ఆ గురువు మన్మథ శత్రువైన శివుని నివాసమైన కాశీపురి సౌభాగ్యాన్ని తాను కూడా చూచి దాని తత్వాన్ని తన శిష్యుడైన దీపకునకు ప్రవహింపజేసి విప్రులయందు నిలచి ఉన్న ధర్మ విషయంలో తత్పరుడు పరమపద మహా ఆనందాన్ని తన అధీనంలో ఉంచుకున్నవాడు అయిన మహదేవుడు దేవి సన్నిధిలో అది అంతా ఆమెకు ఏ విధంగా ఉపదేశించి చెప్పినాడో ఆ విధంగానే, అంటే శివుడు తన దేవికి చెప్పిన దానిలో ఏ అంశాన్ని విడవకుండా అని మాట. ఆ శిష్యుని తన ఎదుట తన ఉత్తమ గుణాలతో గురుత్వాన్ని సంపాదించుకున్న ఆ గురువు కాశీ గుణ మహత్యాలను ఈ విధంగా ఇంకా చెప్పదలిచారు. జితేంద్రియులు, ఉద్వేగ రహితులు అయిన పరమహంసలు విష్ణులోక శివలోకముల కంటే విశిష్టమైన స్థానమని, పాపాలను క్షమింపచేసేదని తెలుసుకొని శుష్కవాదాలని మాని మౌనంగా ఎక్కడ ఉంటారో అట్టి శుభప్రదమే ఈ కాశీపురం అని చెప్పి ఆ వేదధర్ముడు అనే గురువు సరస్సుల చేత రమ్యమై కైలాసము, వైకుంఠము, ఇంద్రలోకము మొదలగు వాటిని మించిన ఒక రమ్య ప్రదేశాన్ని చేరి శిష్యునితోటి నివసించసాగాడు. ఈ విధంగా తన శిష్యుడికి ఈ కాశీ మహత్యాన్ని గురించి ఎంతో చెప్తూ మరి ఒకరిని విమర్శించకుండా, పరుల మీద నింద వేయకుండా ఆ శివతత్వాన్ని గురించి పూర్తిగా తెలుసుకుంటూ తన శిష్యులు కూడా చెబుతూ ఎన్నో ఉత్తమ గుణాలతోటి ఆ గురువు సంపాదించుకున్న ఆ కాశీ గుణ మహత్యాలతోని శిష్యుడికి చెప్పుకుంటూ మరి విష్ణులోక వాసము కంటే ఉద్వేగరహితమైన పరమహంసలు విష్ణులోక శివలోకముల కంటే కూడా విశిష్ట స్థానాన్ని పాపాలను క్షమింపజేసేదని తెలుసుకొని శుష్కవాదాలు చేయకుండా, అంటే ఎవరితోటి వాదించటాలు అలాంటివన్నీ ఏమీ కూడా చేయకుండా మాని అక్కడ మౌనంగా ఎవరైతే ఉంటారో అక్కడ జీవిస్తూ ఉంటారో వారికి శుభప్రదమే ఈ కాశీపురము అని చెప్పి మన గురువు గారు వేదధర్ముడు ఈ శిష్యులు దీపకునికి అన్నీ చెప్తూ ఉన్నారు. ఇంకా ఈ రేపటి రోజున మనం కాశీలో పశుపక్షాదుల శివభక్తి వర్ణం గురించి తెలుసుకుందామండి. ఓం తత్సత్.